జోహార్ వైఎస్ఆర్, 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 జోహార్ వైఎస్ఆర్.
డెబ్బై ఐదవ జయంతిని పురస్కరించుకొని ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారికి నివాళులు అర్పించడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వారు చేసినటువంటి ఎనలేని సేవలు మర్చిపోలేని, ఎందుకంటే వారు ఆనాడు ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వాన్ని గద్దె దించాలని, ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో వారు ఆ రోజు పాదయాత్ర చేయడం జరిగింది. పాదయాత్రలో వారు కలిసి వారికి ఉన్నటువంటి ఎవరెవరైతే వారికి వాళ్లకు ఉన్న కష్టాలన్నీ, వారికి చెప్పుకున్న కష్టాలన్నీ వారు ఒక ఫ్రేమ్ వర్క్ గా తయారు చేసుకొని ఆ కష్టాలనే వారు ఆ రోజు మన సంక్షేమ పథకాలు పెట్టడం జరిగింది. ఎందుకంటే ఎంతో మంది పేదవాళ్ళు వాళ్ళు పడుతున్నటువంటి దీర్ఘకాలిక వ్యాధుల నుంచి వాళ్ళు ఉపశమనం పొందలేక, అంత డబ్బు భారం వాళ్ళు మోయలేక, మాకు ఏదైనా కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం ఇప్పించాలని చెప్పేసి ఆ రోజు ఆ తల్లులు కోరుకున్న విధంగానే ఆ రోజు ఆరోగ్యశ్రీ పథకాన్ని వారు స్టార్ట్ చేయడం జరిగింది.